హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే నేతి బీరకాయ పెసరపప్పు వేసి వండుతున్నాను అనమాట. దానికోసము ఒక రెండు నేతి బీరకాయలు అయితే తీసుకున్నాను. ఈ మామూలు బీరకాయలు లాగా ఉన్నాయి కదా, కాదు నేతి బీరకాయలు. ఈ పైన పల్చగా చెక్క అయితే తీసేసుకున్నాను లైట్గా. తీసేసి ముక్కలు కోసుకొని రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాను. దానికోసం ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కరివేపాకు అయితే వేసుకొని వేగిన తర్వాత తాలింపు గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. బీరకాయ ముక్కలు పెసరపప్పు నానబెట్టుకొని ఉంచుకున్న ఒక పది నిమిషాల ముందులా. దీనికి కావాల్సినవి బీరకాయలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారము, పెసరపప్పు. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఈ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత, అవి వేగిన తర్వాత బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. ఇది నేతి బీరకాయ కార్తీక మాసంలో తింటే చాలా మంచిది కదా. అందరూ పచ్చడి అయితే చేసుకుంటారు ఎక్కువ శాతము. ఇలా కూర అయితే తక్కువ, ఎవరు కానీ చేసుకోరు. ఇలా పెసరపప్పు వేసుకొని నేతి బీరకాయలో చేసుకుంటే చాలా బాగుండిద్ది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది అనమాట. చాలా రోజుల తర్వాత నేనైతే చేశాను. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. బీరకాయ ముక్కలు, పెసరపప్పు అయితే వేసుకోవాలి. నేను ఒక పది నిమిషాల ముందు అయితే నానబెట్టుకున్నాను. పెసరపప్పు వరకు నానిపోతాయి కాబట్టి ఉడకటం కూడా ఈజీగానే ఉడుకుతాయి. బీరకాయ ముక్కలతో పాటు వేసేసుకుంటే ఇంకా ఆయిల్లో కొంతసేపు ఫ్రై చేసుకొని ఆ బీరకాయల్లోంచి చాలా వాటర్ వస్తుంది అనమాట. నేతి బీరకాయలకి చాలా వాటర్ ఉంటుంది నేతి బీరకాయలో. ఈ వాటర్ ఆ వాటరే పెసరపప్పు ఉడకటానికి, కర్రీ ఉడకటానికి సరిపోతాయి అన్నమాట. చాలకపోతే లాస్ట్లో కొంచెం అయితే వాటర్ అయితే వేసుకోవాలి. పెసరపప్పు కూడా తొందరగానే ఉడుకుతాయి కాబట్టి ఈజీగానే అయిపోతుంది తొందరగానే. కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా అయితే వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు. ఆ పెసరపప్పు ఫ్లేవర్, బీరకాయ ఫ్లేవర్ రెండు సార్ ఈ కాంబినేషన్ చాలా బాగుంటది. ఇలా అయితే చేసుకోండి. ఒక స్పూన్ అయితే పసుపు అయితే అర స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. తగినంత కల్లుప్పు అయితే వేసుకుంటే కూరలో చాలా బాగుండిద్ది. నేను కర్రీస్లోకి శనగ నూనె వాడతాను, కళ్ళుప్పు వాడతాను, టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. సాల్ట్ కంటే కూడా కళ్ళుప్పు ఎక్కువ వాడుతూ ఉంటాను కర్రీస్లోను.
ఇలా ఒకసారి ఒక నిమిషం అయితే కలిపేసుకొని ఆయిల్లో మూత పెట్టేసుకున్నామంటే ఇంకా ఉప్పు వేసాం కాబట్టి ఆ బీరకాయ ముక్కల్లో వాటర్ అంతా ఊరుతుంది అనమాట ఉడికేటప్పుడు. ఇంకా వాటర్ చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కూరగాయలు బీరకాయల్లో. ఇలా అయితే వచ్చింది. నేనైతే వాటర్ ఏమి వేయలేదు, ఆ బీరకాయల్లో వాటర్ ఇలా వచ్చింది అనమాట. రెండు నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా ఉడుకుతుంది. పెసరపప్పు ఈజీగానే ఉడుకుతుంది. నేతి బీరకాయలు కార్తీక మాసంలో తినాలి కాబట్టి ఇది కార్తీక మాసంలో తీసిన వీడియోనే నాకు పెడతానికి హడావుడిలో కుదరలేదన్నమాట. అందుకైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నేతి బీరకాయలు కానీ దొరికితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. సగం అయితే ఉడికింది. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇంక ఉడికిపోతుంది. లాస్ట్లో కారం అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఉడికిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలుపుకొని కారం అయితే వేసుకోవాలి. మనకి వాటర్ అయితే సరిపోలేదు అనిపిస్తే కొంచెం వేసుకోవాలి. వేసుకుంటే పెసరపప్పు ఈ బత్తగా ఉడుకుతాయి కాబట్టి చాలపోతే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కారం అయితే వేసుకుంటాను. ఇంట్లో కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మీకు తగినంత వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను కారము. మీకు తగినంత మీరు వేసుకోండి. ఈ కారం వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. నేతి బీరకాయ పెసరపప్పు కర్రీ అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంటే ఇంకా అయిపోయినట్టే. సర్వ్ చేసేసుకోవడమే. Easy and simple process. పచ్చడి ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగా నచ్చుతుంది మీకు కూడా. చాలా బాగా వచ్చింది అనమాట. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉడికిపోయింది, ఆ నీరు కూడా ఇంకిపోయింది, పెసరపప్పు కూడా ఉడికినాయి అనమాట. చాలా గుజ్జు గుజ్జుగా కూర అయితే చాలా బాగుంది. కొంచెం జిగురు అనిపించింది ఈ కర్రీ, ఎందుకో మరి బీరకాయలు నేతి బీరకాయ అవ్వడం వల్ల ఏమో కానీ తింటుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుండిద్ది కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసుకోండి, మీకు కూడా బాగుంటుంది. బాయ్ అండి, నమస్తే.